Welcome to S8 news. నేను రేవతి. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బెల్లంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో పతాకావిష్కరణ, జాతీయ గీతాలు చేయడం జరిగింది. అలాగే పోలీస్ గౌరవ వందనం. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, ఈ రోజు మన భారత రాజ్యాంగం అమలు కాబడిన రోజు అని, 26 జనవరి అని తహసీల్దార్ అన్నారు. ఈ సందర్భంగా మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహనీయులు, మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, ఈ రోజు ఆ మహనీయులను గుర్తు చేస్తూ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని, రాబోయే ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగం కొరకు జనవరి 22 వరకు గడువు ఉందని తహసీల్దార్ పేర్కొన్నారు.
गार्ड निष्क्रमण के लिए हाजिर हैं।
గణతంత్ర దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయము బెల్లంపల్లిలో ఈరోజు పతాకావిష్కరణ కావించడం జరిగింది. ఇది మన భారత రాజ్యాంగము అమలు కాబడిన రోజు ఈరోజు 26 జనవరి. ఈ సందర్భంగా మన మహనీయులు, మన దేశానికి తెచ్చిన స్వాతంత్రం తెచ్చిన మహనీయులకు, మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈరోజు ఆ మహనీయులను మనం గుర్తు చేస్తూ మన రాజ్యాంగం నిర్మాత అయిన బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధనకై మనం ప్రతి ఒక్కరము కూడా పాటుపడాలి. ముఖ్యంగా ఇప్పుడు మనకు రాబోయే ఎన్నికలలో ఓటు హక్కు నమోదు కోసము మనం 22 జనవరి వరకు గడువు ఉన్నది. ఇటు గడువు ఎప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. ఫామ్ 6 క్లెయిమ్స్ కానీ కరెక్షన్స్ కానీ కంటిన్యూ అవుతాయి. ఎవరైతే ఇంకా నమోదు కాకుండా ఉన్నారో వారు ఇమీడియట్గా ఆన్లైన్లో ఫామ్ 6 క్లెయిమ్ను, అంటే ఓటు నమోదును కంపల్సరీ నమోదు చేసుకోవాలి. మరియు రాబోయే ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మన భారతదేశానికి మంచి ప్రధానిని కానీ మంచి ఎంపీలను కానీ ఎన్నుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు నమోదు చేసుకోండి. కంపల్సరీ ఓటును కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ మరి ఒక్కసారి భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.